అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక లిస్టులో నుంచి వీరి పేర్లు అయితే తీసేస్తున్నారండి. ఇక ఈ లిస్టులో నుంచి పేర్లు ఎందుకు తొలగిస్తున్నారు, లిస్టులో పేర్లు ఏ విధంగా తెలుసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడత తొమ్మిది వేల రూపాయలు జమ కాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఇలాంటి అప్డేట్స్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మనకు ప్రతి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూసి లైక్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రైతన్నలు కూడా ఎప్పుడెప్పుడనైతే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి ఎటకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక దీనికి సంబంధించి ఆగస్టు ఒకటో తారీఖు పైన దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మనకు ఆగస్టు పదిహేను పదహారు తారీఖుల పైన రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలు విడుదలవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.